Hi founders, good evening. మరి మన ఓఎస్ లాగిన్ కోసం, రిజిస్ట్రేషన్ కోసం మరి రేపు మొన్నాడైతే ఓపెన్ అవ్వనుంది. మరి ఆ మంచి న్యూస్ కోసం అయితే మనం వెయిట్ చేద్దాం. ఇంకా ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ ఏదంటే, మన టెక్ టీం వాళ్ళు బ్లాక్ చైన్ సిస్టమ్ను మరియు crypto currency పైన వర్క్ చేస్తున్నారంట. మరి ఈ న్యూస్ నిజమైతే మన ఫౌండర్స్కు చాలా పెద్ద విషయం అని చెప్పవచ్చు. మరి ముఖ్యంగా ఈ వీడియోలో ఆ రెండు విషయాలపైన తెలుసుకుందాం. బ్లాక్ చైన్ సిస్టమ్ గురించి తెలుసుకోవాలంటే, పేమెంట్ సిస్టంలో ఒక ట్రాన్సాక్షన్ జరగాలంటే ఈ బ్లాక్ చైన్ సిస్టంలో చాలా రకమైన కీస్ అయితే ఉంటాయి. మరి ఇందులో ఒక వ్యక్తి యొక్క ప్రతి లావాదేవీ చాలా రహస్యంగా అమౌంట్ ట్రాన్స్ఫర్ జరపడానికి ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది వాడతారనమాట. ఇక రెండోది crypto currency. దీని గురించి చాలామందికి ఇప్పటికే తెలుసు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఒక బిట్ కాయిన్ ఎన్ని లక్షలు విలువ చేస్తూ ఉందో అందరూ చూస్తూ ఉన్నారు. మరి 10 సంవత్సరాల క్రితం బిట్ కాయిన్ కాస్ట్, ఇప్పుడు బిట్ కాయిన్ కాస్ట్ చూసుకుంటే చాలా రేట్లు అనేది పెరిగిందనమాట. మరి అదేవిధంగా మన ఓ కాయిన్ కూడా రేపొద్దున క్రిప్టో మార్కెట్లోకి ఎంటర్ అయిందంటే దాని విలువ ప్రపంచవ్యాప్తంగా చాలా పెరగనుంది అనమాట. ఎందుకంటే మన onpassive ప్రోడక్ట్లన్నీ చాలా భారీగా రాబోతున్నాయి. మరి onpassive ఇంత పవర్గా వచ్చినప్పుడు మన ఓ కాయిన్ కూడా చాలా విలువైనదిగా మారుతుంది. కాబట్టి మనకు ఈ రెండు అనేటివి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా నెగిటివ్ ఫౌండర్స్ లారా దయచేసి ఎందుకు కంపెనీ లేటుగా వస్తుందో ఒకసారి వినండి. మన గ్రేట్ CEO ash గారు భవిష్యత్తులో మన ఫౌండర్స్ అకౌంట్ల ప్రొటెక్షన్ కొరకు అమౌంట్ ఎవ్వరూ హ్యాక్ చేయకుండా మరి మన కంపెనీకి బ్లాక్ చైన్ సిస్టంలో ప్రతి ఫౌండర్ అకౌంట్ను లింక్ చేస్తున్నాడు. ఇదే జరిగితే మన అకౌంట్లన్నీ చాలా సేఫ్గా ఉంటాయి. మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్న CEO గారి మాటలు విని ఓపిగా ఉండకుండా ఇంకా ఎప్పుడు వస్తుందో చెప్పలేమనే విధంగా దయచేసి ఆలోచించకండి. ఈ రెండు అప్డేట్స్ ప్రతి ఫౌండర్కు చాలా ముఖ్యంగానున్నాయి. అది ఫ్రెండ్స్, ఇంకా మన ఒక ఫ్రెండ్ ఈ టెక్నాలజీ గురించి, అంటే ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ గురించి వీడియో చేశాడు. అది ఒకసారి విందాం.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫౌండర్స్, అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలతో ఒక చిన్న వాయిస్ వేయాలని ఈ వాయిస్ వేయడం జరుగుతుంది.
మన onpassive tech team working on block chain and crypto currency. ఇది మనకు తెలిసినంత వరకు మన బ్లాక్ చైన్ సిస్టంలోకి ఈ onpassive అనేది తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఏ ఫౌండర్ తాలూకా వ్యాలెట్లో ఉన్న డబ్బులు ప్రపంచంలో ఎటువంటి హ్యాకర్ కూడా హ్యాక్ చేయకుండా ఉండాలంటే కంప్లీట్గా block chain technology యూజ్ చేసి దీన్ని మ్యాక్సిమం ఓపెన్ చేయడానికి హ్యాకర్స్ మన onpassive వ్యాలెట్ని టచ్ చేయలేని స్థితిలోకి తీసుకెళ్తున్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు వరకు మన onpassiveలో ఉన్న చాలామంది ఫౌండర్స్కి దీని తాలూకు వాల్యూ అనేది తెలియట్లేదు. ఇప్పుడు కూడా వెక్కిరింపులుగా వేలాకోలంగా మాట్లాడుతున్నటువంటి జనాలు ఉన్నారు. కానీ ఇది వచ్చిన రోజునాడు ఎన్ని వెక్కిరింపులు, ఎంతవరకు ఎక్కిరించినటువంటి ఎక్కిరింపులు, వేలాకోలం, ఎటకారం మాటలేమి ఉండవు. ప్రతి ఒక్కరి జీవితాన్ని, ప్రత్యేకంగా ప్రతి ఫౌండర్ జీవితాన్ని, వారి కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీల జీవితాన్ని, అలాగే నెక్స్ట్ జనరేషన్ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ onpassive ఫౌండర్షిప్ ఉండబోతుంది అనేది వాస్తవ సత్యం. ఎంత మంచి ఒక ఆపర్చునిటీ తయారు చేయడానికి దేవుడు యాష్ గారికి ఇచ్చినటువంటి జ్ఞానం, ఆయన దేవుడు యాష్ గారి ద్వారా మనందరికీ ఇచ్చినటువంటి ఆపర్చునిటీ వెలకట్టలేనటువంటి ఒక ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. చాలా most powerful advanced AI technology, artificial ఇంటెలిజెన్స్లో మనం ఉన్నటువంటి ఈ కాలంలో కూడా ఎంత టెక్నాలజీమెంట్ డెవలప్ అవుతుందో అంతగా హ్యాకర్స్ కూడా హ్యాక్ చేయడం మొదలు పెడుతున్నారు. ఇంతకుముందు క్రైమ్ అనేది బుర్రలు పగలగొట్టి ఇల్లు దోచుకొని ఉండేది. కానీ ఈరోజు కూర్చున్న దగ్గర నుంచి కూర్చొని వైట్ కాలర్ క్రైమ్ని 100% ఎవరికి తెలియకుండా చేస్తున్నటువంటి ఈ తరుణంలో అంతకు మించినటువంటి అడ్వాన్స్ టెక్నాలజీతో యాష్ గారు మన వ్యాలెట్ని సురక్షితం చేయడం అనేది ఈ block chain technology ద్వారా మనకి నూతనంగా కనిపిస్తున్నటువంటి ఒక ప్రత్యేక విధానం అని చెప్పొచ్చు. కానీ ఇందులో కష్టపడుతున్నటువంటి యాష్ గారికి, ప్రత్యేకంగా హైదరాబాద్లో ఉన్నటువంటి టెక్ టీమ్కి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పటికైనా కంపెనీని పూర్ణంగా అర్థం చేసుకోండి. కంపెనీ యొక్క సిస్టాన్ని అర్థం చేసుకోండి. లిఫ్ట్ అప్ హ్యుమానిటీ అనేది ఎక్కడి నుంచో మొదలవట్లేదు. ముందుగా మన ఈ 14 లక్షల మంది ఫౌండర్స్ దగ్గర నుంచే ఇది మొదలవుతుంది అనేది నిదర్శనం. దానికే లేట్ అవుతున్న కొద్దీ లేటెస్ట్గా ఎంత ఎదిగితే అంత ఒదగాలి అన్నట్టుగా ఎంత అయితే మనం ఒదిగి ఉన్నామో అంతకు మించి ఈ యొక్క కంపెనీ విజృంభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అనేది నా అభిప్రాయం. అందువల్ల వెయిట్ చేయండి. 4 రోజులు లేట్ అయినా మనకి డెఫినెట్గా మంచి జరుగుతుంది అనేది ఒక భావన నాకైతే అనిపిస్తుంది. Okay, thank you, thank you ashmufare sir. జై onpassive, జై జై onpassive.